మరో 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జంప్ అయిపోయింది. ఇక ఇప్పటిదాకా మనం ఏమనుకున్నామంటే ఉప ఎన్నికలు వస్తాయేమో అనుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మరో ఉప ఎన్నికలు వస్తాయి. జూబ్లీహిల్స్ గెలిచింది కాబట్టి ఈ జూబ్లీహిల్స్ జోష్ తోటి కాంగ్రెస్ పార్టీ ఖైరతాబాద్లో ఉండేటువంటి ఎమ్మెల్యే దానం నాగేందర్ని, గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని, తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం, ఈ ముగ్గురిని కూడా రాజీనామా చేయించి మళ్ళీ ఉప ఎన్నికలకు పోతుంది అనుకున్నాం. ఇక ఉప ఎన్నికలు వచ్చేటట్లు ఎందుకు? ఉప ఎన్నికలు రావాలంటే పర్సంటేజ్ బీఆర్ఎస్ శాసనసభ పక్షంలో ఉన్నటువంటి మెజార్టీ సభ్యులు అంటే 25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరితే ఈ స్పీకరు, హైకోర్టు, సుప్రీంకోర్టు ఈ విచారణలు అనర్హుడిగా ప్రకటించని చెప్పడం ఇవన్నీ ఉండయి. ఇక కేసీఆర్ గట్లనే చేసిండు. కేసీఆర్ 2018 ఎన్నికలు అనుకుంటా, ఆ ఎన్నికల తర్వాత గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా 12 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని సిఎల్పిని బీఆర్ఎస్ ఎల్పిలో విలీనం చేస్తున్నాం అన్నారు. కాబట్టి ఆ చట్టం ఒప్పుకుంటుంది దాన్ని. స్పీకర్ ఏం చేయలేడు, హైకోర్టు ఏం చేయలేడు, సుప్రీంకోర్టు ఏం చేయలేడు. అంటే మెజార్టీ సభ్యులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరితే ఇది వర్తించదు, అనర్హుడిగా ప్రకటించమని కానీ ఉప ఎన్నికలు కానీ రావు. దాదాపు 40 చేంజ్ ఉన్నారు, 42 40 ఏదో ఉన్నారు, ఇద్దరు పోయారు కాబట్టి ఇంకా 40 42 ఉంటారు అంతే. దాంట్లో మెజార్టీ సభ్యులు అంటే ఒక 20-25 మంది కాంగ్రెస్ పార్టీలో చేరితే బీఆర్ఎస్ ఎల్పి కాంగ్రెస్ ఎల్పిలో సిఎల్పిలో విలీనమైనట్టే. సో అప్పుడు ఉప ఎన్నికలు ఉండవు, ఈ సుప్రీంకోర్టు విచారణ ఉండదు, డైరెక్షన్స్ ఉండవు, స్పీకర్ విచారణ కూడా ఉండదు. ఆల్రెడీ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. 10 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరిర్రు. ఇంకెంతమంది చేరాలి? 15 మంది చేరాలి. ఈ 15 మంది చేరాలంటే ఆల్రెడీ ఇంకా 10 మంది రెడీగా ఉన్నారట. ఇంకా అంటే మిగిలింది ఇంకా 5 మంది. ఈ 20 మందిని గుంజిన రేవంత్ రెడ్డి ఇంకా 5 మందిని గుంజడా? 20 మందిని గుంజిండు కాంగ్రెస్లోకి బీఆర్ఎస్లోకి వెళ్ళి, మరి ఇంకా 5 మందిని గుంజడా అంటే ఇప్పుడు ఆసక్తి పోతుందట. బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి ఎమ్మెల్యేలకు కానీ పెద్ద పెద్ద నాయకులు కానీ చర్చ నడుస్తుంది. ఇంతగానం కొట్లాడితే జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఇంత పోరాటం చేస్తే రేవంత్ రెడ్డి అనేక రకాల బూతులు పెట్టి తిడితిమి, లంగా అంటిమి, దొంగ అంటిమి, గుంపు మేస్త్రి అంటిమి, ఇన్ని రకాల ప్రయత్నాలు చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందనుకున్నాం, కానీ వ్యతిరేకత లేకపాయే, ప్రజలు మళ్ళీ కాంగ్రెస్కే పట్టం కట్టిర్రు. మన పెద్ద మనిషి ఏమో కేసీఆర్ గారేమో ఫామ్ హౌస్లో పడుకునే, ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాడాయే, ఏం అపాయింట్మెంట్ ఇచ్చినా పెద్ద పెద్ద నాయకులకే అపాయింట్మెంట్ ఇస్తుండు, ఇక చిన్న చిన్న నాయకులకు మన పరిస్థితి ఏంది? కేటీఆర్ ఏమో పట్టించుకోలే, కేటీఆర్ వచ్చినా కూడా ఓడిపోయింది. రేపు మన కాన్స్టిట్యున్సీలో పరిస్థితి ఏంది? మనం గిట్లా గెలుస్తామా? మనం కూడా ఓడిపోతామా? ఇప్పుడే మూటమూల చదువుకొని కాంగ్రెస్ పార్టీకి పోదామా మరి అనేటువంటి ఆలోచన కూడా చాలామంది బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చేస్తున్నారట. మరి వాస్తవమే, రేపు కేటీఆర్ గెలిపిస్తాడని నమ్మకమే లేదు. కేసీఆర్ ఎట్లాగో బయటికి రాడు, కేసీఆర్ బయటకు వచ్చే ఉద్దేశమే లేదు, రాజకీయంగానే ఇబ్బంది పడుతున్నాడు, హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నాడు, ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అయిండు. కాబట్టి రేపు సాధారణ అసెంబ్లీ ఎన్నికలలో లేకపోతే రేపు జిల్లా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్ ఎన్నికలు ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మళ్ళీ ఎవరు రావాలి? కేటీఆర్ రావాలి, హరీష్ రావు రావాలి. ఈ కేటీఆర్ వచ్చినా హరీష్ రావు వచ్చినా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓడిపోయారు కదా, మరి ఇక్కడ కూడా ఓడిపోతాం. మరి వచ్చే సాధారణ ఎన్నికల పరిస్థితి ఏంది? మమ్మల్ని ఓడి గెలిపించాలి, మాకు పెద్ద దిక్కు లేదాయే అనేది బీఆర్ఎస్ నాయకులలో, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో, మాజీ ఎమ్మెల్యేలలో ఇది బలంగా వినిపిస్తుందట. సో చాలామంది కాంగ్రెస్లోకి పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు. చూద్దాం మొత్తం మీద ఉప ఎన్నికలు వస్తాయా రావా అంటే వచ్చే అవకాశాలు తక్కువ శాతం కనబడుతున్నాయి. 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే అయిపోయినట్టే. 10 మంది ఏరిర్రు, ఇంకో 10 మంది రెడీగుర్రు, ఇంకొక 5గురిని గుంజేస్తారు, డబ్బులు ఇచ్చో బెదిరించో రెడీ చేసో ఏదో చేసి ఏదో చేసి మొత్తం చేస్తారు. సో అప్పుడు ఇక ఇబ్బంది ఉండదు. కాబట్టి రాబోయే పరిస్థితుల్లో కేసీఆర్ ఏమన్నా బయటకు వస్తే తప్ప కేటీఆర్ తోటి అయ్యేటట్లేదు. లేదా హరీష్ రావుకి పగ్గాలు ఇవ్వాలి. హరీష్ రావుకి పగ్గాలు ఇస్తే ఆయన ఏదన్నా చేసుకుని గెలిపించుకొని వస్తాడు, అట్లనే వేయాలి. కానీ కేటీఆర్ తోటి అయ్యేది లేదు పోయేది లేదు అనేటువంటిది జనాలకు అర్థమైంది. జనాలతో పాటు బీఆర్ఎస్ పార్టీలో ఉండేటువంటి కీలక నాయకులకు కూడా అర్థమైంది.